Hi friends, Vijay Berasa TV YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో వచ్చేసరికి మనం నల్లపాడు నాటుకోళ్ల మార్కెట్ దగ్గర ఉన్నాం. ఈ మార్కెట్ వచ్చేసరికి గుంటూరు దగ్గర నుంచి బస్ స్టాండ్ దగ్గర నుంచి 8 కిలోమీటర్లు అయితే ఉంటుంది. వచ్చేసరికి నల్లపాడు పక్కన ఉంది ఫ్రెండ్స్, గొర్రెల మండి పక్కన. ఓకే, అలాగే ఇక్కడ కోళ్ళ రేట్లు అనేవి ఎలా ఉన్నాయి, అలాగే ఏమేమి కోళ్ళు వస్తాయి, అలాగే ఏంటి వస్తాయి మొత్తం చూపిస్తాను మీకు. ఇక్కడికి వచ్చేసరికి గిన్నె కోళ్ళు, బాతులు, అలాగే మామూలుగా కోళ్ళకు సంబంధించిన జాతులన్నీ మీకు ఒక్కొక్కటిగా మొత్తం చూపిస్తాను. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, చూద్దాం ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసరికి 4500 చెబుతున్నారు ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసరికి 4000 రూపాయలు చెబుతున్నారు, 4000. వెయిట్ చూసుకున్నట్లయితే 4 kgs దాకా వెయిట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. బాడీ వచ్చేసరికి బాగుంది. దీని కాస్ట్ అయితే 10,000 చెబుతున్నారు ఫ్రెండ్స్.
10,000 రూపీస్.
పెట్టుకోండి, చూద్దాం చూద్దాం. కొడుతుందంట.
మనకి 2,500 చెప్పారు. పుంజు కాస్ట్ వచ్చేసరికి 5,000 చెబుతున్నారు. ఆ పెట్టలన్నీ కలిపి వచ్చేసరికి 5,000 చెబుతున్నారు. మొత్తం 10,000 రూపాయలు చెబుతున్నారు. 10,000 రూపీస్ 4. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి 3,500 చెప్పారు. వెయిట్ చూసుకున్నట్లయితే 3 kgs దాకా వెయిట్ అయితే ఉండిద్ది. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి ఇందాక చూసిన దాని కాస్ట్ వచ్చేసరికి 3,500 చెప్పారు. 3,500. దీని కాస్ట్ వచ్చేసరికి 3,000 రూపాయలు చెబుతున్నారు. 3,000 రూపీస్. అలాగే దీని వెయిట్ చూసుకున్నట్లయితే మనకి ఒక 2.5 వెయిట్ అయితే ఉండిద్ది. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి 3,000 రూపాయలు చెప్పారు. వెయిట్ చూసుకున్నట్లయితే ఒక 2 kgs and half weight దాకా అయితే ఉంటుంది. 2.5 ఉండిద్ది వెయిట్ అయితే.
ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి 2500 చెప్పారు, 2500. హైట్ చూసుకున్నట్లయితే 22 ఉండిద్ది. వెయిట్ చూసుకున్నట్లయితే 1.5 ఉంటుంది, 1.5 2 ఉండిద్ది వెయిట్ వచ్చేసరికి. మన ఛానల్లో వీడియోస్ ఎవరైనా అప్లోడ్ చేయాలనుకున్నట్లయితే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి ఇక్కడ డిస్ప్లే మీద ప్లే అవుతుంది. 2 నిమిషాలు వీడియో, 2 ఫోటోలు పంపించినట్లయితే మనం వీడియో అప్లోడ్ చేస్తాం, సేల్స్ వీడియోస్.
నాకు మిస్డ్ కాల్ అన్నా, నా నంబర్ కొట్టినా నాకు. ఒకటి నేను మళ్ళీ నంబర్ మిస్డ్ కాల్ ఉంటుందిగా గుర్తుగా.
ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి 4000 చెబుతున్నారు. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి 3500 చెప్పారు. దీని కాస్ట్ వచ్చేసరికి 4000 చెబుతున్నారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము పెట్టే ప్రతి వీడియో వచ్చేసరికి నోటిఫికేషన్ అయితే వచ్చింది. అలాగే మన ఛానల్లో వీడియోస్ ఎవరైనా అప్లోడ్ చేయాలనుకున్నట్లయితే 2 నిమిషాల వీడియో, 2 ఫోటోలు పంపించినట్లయితే ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాం. నెంబర్ వచ్చేసరికి డిస్ప్లే మీద ప్లే అవుతుంది. ఆ నెంబర్కి వచ్చేసరికి సేల్స్ వీడియోస్ పెట్టాలి friends. Okay friends, thanks for watching. Bye friend.